చిత్తూరు జిల్లా ప్రజలకు నా నమస్కారాలండి. ఇప్పుడు మనం ముఖ్యంగా ఫీవర్స్ గురించి కొన్ని విషయాలు మీతో చర్చిస్తాను. ప్రస్తుతం వర్షాకాలం ఎక్కువగా ఉన్నందువల్ల, వర్షాలు ఎక్కువగా పడడం వలన ఈ సీజనల్ వ్యాధులు అనేవి జిల్లాలో బాగా ఎక్కువగా నమోదవుతున్నాయి. అటు పిహెచ్సిలకు కానీ లేదా అందుబాటులో ఉన్నటువంటి ఆర్ఎంపీ, పిఎంపి వైద్యుల దగ్గరకు కూడాను జనాలు విపరీతంగా వెళ్తున్నారు. డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కూడా ఫీవర్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. దీని అంతటికీ కూడాను ముఖ్యంగా ప్రజలు మన వంతు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి వ్యాధుల బారి నుంచి పడకుండా మనం జాగ్రత్తగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ ఫీవర్ కేసులు నమోదైనప్పుడు దయచేసి మీరందరూ కూడాను మీ చుట్టుపక్కల మీరు ఏ ప్రాంతానికి చెందినవారైతే అక్కడ ఉన్నటువంటి ఆశ లేదంటే సిహెచ్ఓ, ఎంఎల్హెచ్పి వాళ్లకు తక్షణమే ఏఎన్ఎంకి తక్షణమే ఇన్ఫర్మేషన్ అనేది అందించండి. దానివల్ల మేము మన district medical and health office నుంచి ఈ ఫీవర్ సర్వేలెన్స్ కోసంగా సర్వే చేపిస్తాము. ఆ ఏరియాలో ఇంకా ఎటువంటి ఫీవర్స్ వస్తున్నాయి, ఎంతమంది ఫీవర్ బారిన పడి ఉన్నారు అనేటటువంటి దాన్ని మేము దగ్గర దగ్గరగా 100 నుంచి 200 ఇళ్ళని సర్వే చేయిస్తాము. దానిలో ఎవరికైనా ఫీవర్స్ వచ్చాయి అంటే దానికి టెస్ట్కి పంపించి ఏ కారణంగా ఈ ఫీవర్స్ అన్నీ ఎక్కువగా నమోదవుతున్నాయి ఈ పర్టికులర్ ఏరియా నుంచి అనేది కనుక్కోవడానికి వీలవుతుంది. అంతేకాకుండా దాని తర్వాత మనం తీసుకోవాల్సిన చర్యలకు కూడాను ఇది చాలా దోహదపడుతుంది. సో ఇటువంటి యాక్టివిటీస్ని చేయడానికి ప్రజలు కూడా మాకు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మేము రెగ్యులర్గా ఈ పంచాయతీ నుంచి కానీ లేకపోతే మున్సిపాలిటీ నుంచి కానీ శానిటేషన్ యాక్టివిటీస్ వాళ్ళ ద్వారా చేపిస్తాము. దాంతోపాటు ఓవర్ హెడ్ ట్యాంకులు మినిమంలో మినిమమ్ ఎవ్రీ మంత్ ఒకసారి ఓవర్ హెడ్ ట్యాంకులు క్లీన్ చేయడం అనేది జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే కింద పట్టినటువంటి పాచి కావచ్చు లేదా దాని నుంచి వచ్చే జమ అయినటువంటి వాటర్ని, కలుషితమైన వాటర్ తీసుకోవడం ద్వారా వచ్చేటటువంటి వ్యాధులు కూడా ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పైప్ లైన్ లీకేజ్ ఎక్కడైనా ఉందా అని చెప్పి అది కూడాను చెక్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ చేసుకున్న తర్వాత మనము ఈ fever activities, suppose dengue, malaria, chikungunya దేనికి సంబంధించింది అయినా కానీ మనము స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. ఆ కాలువలలో ఏదైనా చిన్న చిన్న గుడ్లు ఉంటే కనుక వాటిల్ని చంపడానికి వీలవుతుంది. అటువంటి యాక్టివిటీస్ అన్నీ రెగ్యులర్గా చేపట్టడం జరుగుతుంది మీ హ్యాబిటేషన్స్లో. అంతేకాకుండా ఫీవర్స్ ఎప్పుడైతే ఎక్కువగా ఒకే దగ్గర నమోదైనప్పుడు మెడికల్ క్యాంప్స్ పెట్టి అక్కడికక్కడే ఆ ఫీవర్స్ని కానీ లేదా ఇతరత్ర అంటువ్యాధులను కూడాను కట్టడి చేయడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఏఎన్ఎంల ద్వారా ఎక్కడ ఫీవర్ కేసులు వచ్చినా కానీ వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రత్యేక యాప్లో వాళ్ళు ఎస్ ఫామ్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ఎస్ ఫామ్ ఏంటి అంటే ఈరోజు ఎన్ని కేసులు వచ్చాయి అని ప్రతి ఒక్క ఏఎన్ఎం కూడాను స్టేట్కి ఇన్ఫర్మేషన్ పంపించాల్సి ఉంటుంది వాళ్ళ యాప్ ద్వారా. సో దీన్ని బేస్ చేసుకొని మనకి స్టేట్ నుంచి ప్రతిరోజు కూడాను ఏ ఏ గ్రామాలలో గ్రామాల వైజ్గా వాళ్ళు గుర్తించి మాకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రతిరోజు దీని మీద టెలికాన్ఫరెన్స్ అనేది మా యొక్క కమిషనర్ స్థాయి నుంచి కూడాను తీసుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్క ఏఎన్ఎంలు, సిహెచ్ఓలు కూడాను ఈ ఎస్ ఫామ్ని నింపి ఫీవర్స్ ఎక్కడైనా ఎక్కువగా ఉన్నది అనేది మాకు తెలిసిపోతుంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా చేయవలసింది ఏంటి అంటే కలుషితమైనటువంటి నీటిని కానీ తీసుకోవద్దు. అంతేకాకుండా జ్వరాలు ఎవరికైనా ఇంట్లో ఉన్నాయంటే కొంచెం దూరంలో మెయింటైన్ చేయడం అనేది చెప్పదగినటువంటి సూచన. ఇంకా ఏంటంటే అప్పుడే వండి వేడిగా ఉన్న ఆహార పదార్థాలను భుజించండి. ఇకపోతే రోడ్ సైడ్ ఉండేటటువంటివి మూత పెట్టినటువంటి ఆహార పదార్థాలు తినకూడదండి. ఇంకొకటి ఏంటంటే వెంటనే ఆ రోజు రాత్రికో అప్పటికప్పుడు మీకు ఏదైనా పారాసెటమాలు అలాంటిది కావాల్సి వచ్చినప్పుడు మీరు రెగ్యులర్గా ఎవరైతే అందుబాటులో ఉంటే గనక ఆర్ఎంపీ వైద్యులు లేదా పిఎంపీ వైద్యుల దగ్గరికి వెళ్ళవచ్చు. కానీ అంతకు మించినటువంటి ఇబ్బంది కలిగితే మాత్రం సపోజ్ ఒక 2 రోజులు 3 రోజులకు కూడా తగ్గని జ్వరాలు ఏవైతే ఉంటాయో అక్కడే ఉండి మీరు ఇంజెక్షన్స్, సెలైన్స్ పెట్టించుకుంటూ మీ లాస్ట్కి వచ్చేసి అప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు మీరు పరిగెత్తితే సమయం మించిపోతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను చెప్తున్నాను. అంతేకాకుండా మీ